హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, మన వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన పాల తాలికలు ఎలా ప్రిపేర్ చేశాను అనేది చూసేద్దాం రండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే పాల తాలికలు విరిగిపోకుండా రావాలి అంటే కొన్ని టిప్స్ ఉన్నవి. ఇక్కడ మనం ఒక ప్యాన్ తీసుకొని 3 స్పూన్స్ వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. అది కరగడానికి కొన్ని వాటర్ యాడ్ చేశాను. చూస్తుంటే ఏదో కషాయంలా ఉంది కదా, బెల్లం పౌడరే అది. బెల్లం కరిగి ఇలా నురుగు వచ్చేటప్పుడు మనము బియ్యం పిండిని యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి ఎంత అంటే ఒక కప్పు వరకు పడుతుంది. ఇలా పిండిని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలి. తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. పూర్తిగా చల్లారిన తర్వాత కలుపుకుందాము. నేను ఈ పాల తాలికలు ప్రతిసారి చేస్తూ ఉంటాను, కానీ బియ్యం పిండితో చేయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఎప్పుడు గోధుమ పిండితో చేస్తూ ఉంటాను. మా పిల్లలు ఇద్దరికి అయితే చాలా చాలా ఇష్టం ఇవి. పండగ టైంలోనే కాకుండా అప్పుడప్పుడు చేపించుకొని తింటూ ఉంటారు. చూస్తున్నారు కదా, పిండి పూర్తిగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా చేసుకొని మనము తాలికల షేపులో కానీ లేదా ఉండ్రాళ్ళు షేప్లో కానీ చేసుకోవచ్చు. మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను, అదేంటి అంటే వీడియోస్ నచ్చుతున్నాయా లేదా? ఎందుకంటే చూస్తున్నారు వీడియోస్ని కానీ లైక్ మాత్రం చేయట్లేరు. మీకు నచ్చిన వీడియోకి అయినా లైక్ చేయండి, ఎందుకంటే మీరు చేస్తున్న లైక్స్ వల్ల యూట్యూబ్ ఇంకొంతమందికి రికమెండ్ చేస్తుంది మన వీడియోస్ని. సో అందుకని ఇంకొంతమంది అడుగుతున్నారు ఎంత మనీ వస్తున్నాయి యూట్యూబ్లో అని. నేను బేసిక్గా స్టార్ట్ చేసింది నేననే కాదు ఎవరైనా, ఒకటి మనీ కోసం, ఇంకొకటి మెమరీస్ని స్టోర్ చేసుకోవడం కోసం. బేసిక్గా నేను స్టార్ట్ చేసింది అయితే మెమరీస్ని స్టోర్ చేసుకోవడానికే. కానీ మానిటైజేషన్ అవ్వదా, మనీ రావా అంటే వస్తాయి. మానిటైజేషన్ అయిన తర్వాత ఎంత మనీ వచ్చాయి అనేది కూడా వీడియో తీసి పెడతాను. కానీ ఈలోపు నన్ను ఎంత వచ్చాయి ఇలాంటి క్వశ్చన్స్ అడగండి. సబ్స్క్రైబర్స్లో ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకున్నా తప్పకుండా కమెంట్ చేయండి, సపోర్ట్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, తాలికలు ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో హాఫ్ కప్పు వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. అంటే మీరు తీసుకునే స్వీట్ని బట్టి బెల్లంని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్ సరిపోద్ది అనిపించింది. అండ్ వాటర్ కూడా కొద్దిగానే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకున్నాను. పాకం రావాల్సిన పని లేదు, కాకపోతే బెల్లం కరిగేంత వరకు కరిగించుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ వేరొక గిన్నె తీసుకొని అందులో పాలు యాడ్ చేసుకొని మరగనివ్వాలి. మనకి పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత సాబుదానా బియ్యం, సగ్గుబియ్యం అంటారు కదా, వాటిని నానబెట్టుకున్నాను.
కొద్దిగానే యాడ్ చేసుకోవాలి ఇవి. అంటే 3 స్పూన్స్ వరకే యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా యాడ్ చేసామనుకో అడుగు పట్టేస్తుంది. మనం కలుపుతూనే ఉండాలి. సో, తర్వాత తాలికలు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే తాలికలు ఎంత పొడవుగా ఉన్నాయి కదా! ప్రిపేర్ అయ్యేసరికి లాస్ట్ వరకి చిన్నగా అయిపోయాయి. ఎందుకంటే అడుగు పడుతుందేమో అని చెప్పి కలుపుతూనే ఉన్నాను. అవి విరిగిపోతూ ఉన్నాయి. సో, అప్పుడప్పుడు మాత్రమే కలుపుతూ ఉండండి. నేను గోధుమ పిండితో చేసినప్పుడు మాత్రము అడుగు పడుతున్నాయని చెప్పి కలుపుతూనే ఉండేదాన్ని. కానీ అవి విరగకపోయేది. సో, ఆ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే పోపు ప్యాన్ తీసుకొని అందులో గీ యాడ్ చేశాను, నెయ్యి. చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలని, తర్వాత బాదం పప్పుని కట్ చేసి యాడ్ చేశాను. ఈ రెండింటిని లో ఫ్లేమ్‌లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ మనకి తాలికలు ఉడికాయా అని చెప్పి ఇలా టెస్ట్ చేసుకోండి. మనం పూర్తిగా వాటిని పాలలో ఉడికించాం కాబట్టి భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అదేంటి అంటే బెల్లం పాకం తీసాం కదా ఇందాక, అది పూర్తిగా చల్లారాలి. అంటే ఈ పాల మిక్స్ అయినా లేకపోతే బెల్లమైనా ఏదో ఒకటి చల్లగా ఉంటేనే పాలు విరిగిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ ఏంటి అంటే మనం ఇందాక వేయించి పెట్టుకున్న బాదం అండ్ కొబ్బరిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. సో, అంతే, ఎంతో రుచికరమైన పాల తాలికలు రెడీ అయిపోయాయి. సో, ఇది ఇవాల్టి మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you. Thank you so much all for supporting us. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more cooking videos.